శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ. విధి వంచిత బ్రతుకులకు శుభ నిరీక్షణ, వేసారిన మనసులకు శుభ నిరీక్షణ, ఆధ్యాత్మిక ప్రగతికి శుభ నిరీక్షణ, ప్రభునీతి స్థాపనకు శుభ నిరీక్షణ, ఆధ్యాత్మిక ప్రగతికి శుభ నిరీక్షణ, ప్రభునీతి స్థాపనకు శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. యెషయా నలభై మూడు పదమూడు. ఈ దినము మొదలుకుని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడును లేడు. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? యెషయా ద్వారా దేవుని యొక్క ఆత్మ చాలా పౌరుషముగా ఆత్మావేశముతో మాట్లాడుతున్నారు. ఈ మాటలు చదువుతూ ఉండగానే మాట్లాడేది ఒక వ్యక్తి కాదు, ఆ వ్యక్తిని ఆధారము చేసుకుని పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నారు. మరొకసారి చూసినట్లయితే, నేను కార్యము చేయగా, ఎవరండి నేను? మీరా? సేవకులా? ఎవరు? దేవుడే కార్యము చేయగా దానిని ఎవరు త్రిప్పివేయగలరు? దాన్ని ఎవరు ఆపగలరు? దాన్ని ఎవరు అడ్డుకొనగలరు? ఇవన్నీ కూడా క్వశ్చన్సే. వీటన్నిటిలో నుంచి మన దేవుడు మనకి తోడుగా ఉండి అందిస్తూ ఉన్న గొప్ప సందేశం, ఎవరు అడ్డుకోలేని దేవుని హస్తము, the irresistible hand of God అనే అంశం మీద మనం కొన్ని ఆలోచనలు చూద్దాం. మనలో దేవుని యొక్క విశ్వాసము అనేది ఏ స్థాయిలో ఎంతవరకు ఉన్నదో అనేది తెలుసుకుందాం. అంటున్నారు కదా, ఈ దినము మొదలుకొని. ఏ దినము? ఈ రోజు మనం చదువుతూ ఉన్నాం. కొంతమంది రెగ్యులర్గా ఈ ప్రొఫెటిక్ బుక్స్ చదవరు. ఒకవేళ ఇదే మొట్టమొదటిసారి వాక్య భాగాన్ని చదవడమే అయితే ఇప్పుడు ఈ సమయములో ఈ దినము మొదలుకొని దేవుడు తనను తాను వారికి పరిచయం చేసుకుంటూ ఉన్నారు. నేనే ఆయనను. ఎవరండి ఆయన? పైన కింద ముందు వెనక పుస్తకాలన్నింటిలో కూడా తనను తాను పరిచయం చేసుకున్న దేవుని పేరేంటో తెలుసా? Self existence God. నేను స్వయం ఉనికిని కలిగిన దేవుడను అని చెప్పి ఆ దేవుడు తనను తాను పరిచయం చేసుకుంటూ వచ్చారు. ఈ ఇర్రెసిస్టిబుల్ హ్యాండ్ ఆఫ్ గాడ్ గురించి ఆలోచన చేస్తే ఈ దేవునిని ఎవరు అడ్డుకొనలేరు. ఇంతకీ ఈయన ఎవరు, ఈయన గుణలక్షణాలు ఏమిటి అనేది చూస్తే మనలో విశ్వాసం పెరగాలండి. మనం అనుకుంటాం, దేవుడు ఇదిగో నాకు జ్వరం తగ్గిస్తే, నా చిటికెన వేలు గోరు ఊడిపోకుండా దాన్ని స్థిరంగా నిలబెడితే అప్పుడే నేను నమ్ముకుంటాను, అప్పుడే నేను విశ్వసిస్తాను ఈయనే దేవుడని. అసలు ఆ చిటికిన వేలే ఊడిపోయింది అనుకోండి, మనమేం గోరు కోసం ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ఏలే కట్ చేస్తాడు. ఒకసారి ఇట్లాగే ఒక తల్లిగారు తన చిటికిన వేలికి కొద్దిగా తేడా చేసింది. నడుస్తూ వెళుతుంటే ఇలా గోడ గుద్దుకుంది, అక్కడ కమిలింది, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తేడా వస్తుంది. ఆ ఇది నన్నేం చేస్తలే అనుకుని ఈడ్చుకుంటూ తిరిగేశారు. హాస్పిటల్కి వెళ్తే ముందు కొద్దిగా ఇదన్నారు ఇదన్నారు, ఇది మొత్తం నాలుగు వేలు కట్ చేసి పడేశారు. ఇప్పుడు పాదం ఇక్కడ వరకు లేదు, సగం లేదు పాదం. ఒక్కొక్కసారి డాక్టర్స్ కఠినాత్ములుగా కాకపోతే మనం ఉండం, వాళ్ళ కళ్ళు మూసుకునేసేస్తారు. పాపం ఒకసారి ఇట్లాగే ఒకరు, అసలు నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నేను ప్రార్థన చేస్తే ఎంతో మంది స్వస్థలు పొందుకున్నారు, అటువంటిది నాకెందుకు చేయడు అని చెప్పి పడుకుని పోయారు. లెగడంలా తనకు పరిచర్య చేసే సహోదరి ఎన్ని మార్లు వచ్చి let's go to the hospital అక్క, మన హాస్పిటల్కి వెళ్దాం, ట్రీట్మెంట్ తీసుకుందాం, అలా అయితే నువ్వు నా దగ్గరికి రావద్దు, అలాగే పడుకున్నారు. ఇక దుర్గంధపూరితమైన స్మెల్ వచ్చేస్తా ఉంది. ఆ కాలు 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 పైదాకెళ్ళింది. ఫస్ట్ ఇక్కడ తీసే తర్వాత మోకాలు మోకాలు వరకు లేపేస్తారు కాలు. ఏమైపోయిందండి? అందుకే గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం అంటే ఇదే. మనం చిన్న సమస్యని సమస్యగా ఉన్నప్పుడు దాన్ని కట్ చేయకపోతే అది మళ్ళీ పెద్ద రాచిపుండే కూర్చుంటుంది. ఇక దానిలో నుండి ఎవరు స్వస్థపరచగలరు? దానిలో నుండి ఎవరు బాగు చేయగలరు మనల్ని? అందుకని మనము మన జీవితాలలో దేవుని హస్తాలకు అప్పగించుకున్నప్పుడు దేవుడు చేస్తాడు. అలాగే దేవుడు మనకిచ్చిన జ్ఞానము కూడా ఈ భూమి అందంతటా సంచారం చేస్తుంది. వైద్య రూపంలో, హాస్పిటల్స్ రూపంలో, ఎన్నో రీతులుగా న్యాచురోపతి అంటూ ఉన్నారు. సహజ సిద్ధమైన ఈ మూలికల రూపంలో కూడా వైద్య సదుపాయం అందుబాటులోకి వచ్చేసింది. అయినప్పటికీ దేవుడు దేవుడే. ఇవన్నీ వాడుకోండి, మరల దేవుడు దేవుడే. చిట్ట చివరికి అంటారు కదా, మేం చేయవలసిందంతా చేసేసామండి, ఇక మా చేతుల్లో ఏమీ లేదు, మేమేదో చేస్తాము, మేమేదో బాగు చేస్తాము అని చెప్పి మా చేతుల్లో పెట్టారు కదా, ఇక మా చేతుల్లో కూడా ఏమీ లేదు, ఇక మీరు ప్రార్థన చేసుకోండి, ఇక చేస్తే మీ దేవుడే చేస్తాడు అని చెప్పి చిట్ట చివరికి మరలా ఎక్కడికి వెళ్తున్న రిక్వెస్ట్ అంతా కూడా దేవుని దగ్గరికే వెళ్తుంది. ఇప్పుడు ఆ దేవుడే ఇప్పుడు ఆ దేవుడే మాట్లాడుతున్నాడు, నేనే ఆయనను, నేను కార్యము చేయగా త్రిప్పివేయగలిగిన వాడు ఎవ్వరు కూడా లేరు. ఆ దేవుడు ఎటువంటి దేవుడండి? Our God is eternal and unchanging. ఆయన నిత్యుడైన దేవుడు, మార్పు లేని దేవుడు.
మనుషులమైన మనము ఎన్ని రకాలుగా మారిపోతూ ఉంటామో, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా. అంటే బాహ్య రూపం గురించి కాదు నేను మాట్లాడేది, మన అంతరంగ స్వభావము, మన ప్రవర్తన విధానము అనేది ఒక్కొక్కసారి మారిపోతూ ఉంటుంది. కానీ మన దేవుడు మాత్రము మారని దేవుడు, ఆయనను ఎవ్వరు కూడా మార్చలేరు. అందుకని బిగినింగ్లో ఏ మాట అయితే చెప్పారో చిట్ట చివరిలో కూడా అదే మాట చెప్తున్నారు, నేనొక్కనే దేవుడను, మీరు ఆ మాట తప్ప ఇంకొక మాట పలకరా అనేవారు కొంతమంది. అబ్బబ్బే అట్లా కాదండి, నేను కూడా దేవుడని యాడ్ చేయండి అని అంటారు. కానీ మన దేవుడు ఒప్పుకోడు కదా. మనలాంటి వారు కొంతమంది ఉన్నారంటే మనం ఒప్పుకుంటాం. అచ్చు నీలాగానే ఉంటుందమ్మా, నేను చూశాను, ఆ నడక, ఆ స్టైలు, మాట, నిలబట్టము, చేతిలో మనల్ని పోలిన వారు ఏడుగురు ఉంటారంటారు కదా పెద్దలు సృష్టిలో. కానీ మన దేవుణ్ణి పోలిన వారు ఒక్కళ్ళు కూడా లేరు. ఆయన ఒక్కడే ఏకైక దేవుడు. అందుకే నేనే ఆయనను. హల్లెలూయా. ఆ దేవుడు మార్పు లేని దేవుడు, ఆయన నిత్యుడైన దేవుడు. ఆయన మనుషుల ప్రవర్తన విధానాన్ని బట్టి మారే దేవుడు కాదు. ప్రధానమంత్రి వచ్చి ఆయనకు మొరొక్కినా ఒకటే రిక్వెస్ట్ ఉంటుంది, ఒకటే సమాధానం ఉంటుంది. మనకి ఏమీ లేదు, రోడ్డు మీద ఉన్నాం మనం, అయినప్పటికీ మనం ఆయన అప్రోచ్ అయినప్పటికీ కూడా అదే విధమైన ప్రేమ, అదే విధమైన సమాధానం అనేది ఉంటుంది. అటువంటి మార్పు లేని దేవుడు, నిత్యుడైన దేవుడండి ఆయన. అందుకని even from eternity I am he అంటూ ఉన్నారు. నిర్గమకాండము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో చూసినట్లయితే, అందుకని దేవుడు అంటూ ఉన్నాడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని చెప్పి మోషేతో దేవుడు మాట్లాడుతూ వచ్చిన మాట కీర్తన తొంభై రెండవ వాక్య భాగములో అంటూ ఉన్నారు. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. అంటే మనం అనుకుంటూ ఉన్న పర్వతాలు, మనం అనుకుంటూ ఉన్న, మనం చూస్తూ ఉన్న ఈ భూమి, ఇవన్నీ కూడా అంటండి, ఈవెన్ పుట్టక ముందు నుంచే నీవు ఉన్నావు, యుగ యుగములకు దేవుడవు నీవే అని చెప్పి ఎవరంటూ ఉన్నారు? కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ కీర్తనాకారుని మాటలతో మనం కూడా చెప్పగలమంటారా? ఆలోచించండి. ఎందుకంటే ఈ భూమిని పుట్టింపక మునుపు ఆయనే దేవుడు, పర్వతములు పుట్టక మునుపు కూడా ఆయనే దేవుడు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే మనకి అక్కడ ఒక క్యారెక్టర్ మెల్కీసెదెకు మనకి ఆది కాండములో కనపడతారు. మళ్ళీ హెబ్రీ పత్రికలో మనకి ఇక్కడ కనపడుతూ ఉంటారు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము రెండు మూడు వచనాలు ఉంటుంది. ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదవ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము కూడా యాజకుడుగా ఉన్నాడు.
ఎందుకంటే ఆయనే నిత్యుడైన దేవుడని చెప్పడానికి ఇక్కడ ఉదాహరణగా తెలియచేస్తూ వంశావళి లేని వానిగా అక్కడ మెల్కీసెదెకు మనకు పరిచయం చేయబడ్డారు. ఆ మెల్కీసెదెకు క్రమములో నుండి యేసుక్రీస్తు వచ్చారు. ఆయనకు సాదృశ్యంగా ఈయన కనపడుతూ ఉన్నారు. తల్లి తండ్రి లేనివారు, వంశావళి లేనివారు, ముందు వెనక లేనివారు అలా కనపడి అలా మాయమైపోయారు అని చెప్పి ఇక్కడ మెల్కీసెదెకును మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. అందుకని అంటూ ఉన్నారు కదా, తండ్రి లేనివాడును తల్లి లేనివాడును వంశావళి లేనివాడును జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలియున్నాడు. హల్లెలూయా. అందుకనే ఆయన నిత్యుడైన దేవుడు, ఆయన అన్చేంజింగ్ గాడ్, ఆయన మార్పు లేని దేవుడు. కాబట్టి ఆయన మన దేవుడు అంత గొప్ప లక్షణాలు కలిగి ఉన్నారు. మనమైతే నిత్యత్వము లేదు మనకి, మనం మారిపోతూ ఉంటాం. ఇప్పుడు మనకు ఎవరు కావాలండి? మారని దేవుడు కావాలి, నిత్యుడైన వారు కావాలి. ఆయనను ఆశ్రయిస్తేనే ఇప్పుడు మనకు జీవము అనేది కలిగి ఉంది. అందుకనే అటువంటి ఆ the irresistible hand of God అంటే దేనిని కూడా అడ్డుకొనలేని వారు ఇక్కడ మనకి కనపడుతున్నారు. ఎవరు వచ్చినప్పటికీ కూడా ఈ దేవుని హస్తము వారిని అడ్డుకుంటుంది. ఆలోచించండి, మనకి కొన్ని సందర్భాలు వస్తూ ఉంటాయి మన జీవితాల్లో ఎక్కడ లేని వారందరూ కూడా గుర్తొస్తారు. కానీ వారందరికీ మించిన ఎవరు గుర్తొచ్చారండి యవనస్తురాలకి? ఎందుకంటే He is unchanging God and He is eternal God. అందుకని ఇక్కడ మెల్కీసెదెకుకు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా చూపిస్తూ అక్కడ మాట్లాడుతున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు నిన్నగాక మొన్న వచ్చారు, కానీ మీకు తెలియంది తెలుసా అని చెప్పి కొన్ని సంగతులు మనకి తెలియచేస్తూ వస్తారు మన స్నేహితులు. కానీ వారందరికీ కూడా నోరు మూయించడానికి గాను యేసుక్రీస్తుని ఆది కాండములోనికి తీసుకుని వెళ్ళి మెల్కీసెదెకు దగ్గర నుంచి పరిచయం చేస్తూ వచ్చారు ఇక్కడ మనకి పౌలు గారు. సో అందుకనే మన దేవుడు, మనం సేవించే మన రక్షకుడు, మన క్రీస్తు, ఆయన అన్చేంజింగ్ గాడ్ అండి. అందుకనే మన జీవితాల్లో ఏదైనా మారాలి, మార్చబడాలి, రూపాంతరము చెందాలి అని అంటే ఆ దేవుని దగ్గరకు వెళ్ళి మనం మోకరించి ప్రార్థన చేస్తే definitely we will see the miracle of God in our lives. ఎటువంటి వ్యక్తినైనా మార్చగలిగిన దేవుడు, ఎటువంటి పరిస్థితిని తన ఆధీనంలోనికి తీసుకొనగలిగిన దేవుడు. అయితే అక్కడ ఎవరెవరు కలుసుకోవాలో తెలుసా? మనము, మన విశ్వాసము, మన దేవుడు కలుసుకుంటేనే అక్కడ గొప్ప అద్భుతము అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అవి లేకైపోతూ ఉన్నాయి. అందుకని దేవుని యొక్క అద్భుతాలు కూడా మన జీవితాల్లో దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాయేమో, అది కూడా మనము ఆలోచన చేసుకోవాల్సిందే. అందుకని ఒక అద్భుతము చూడాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడానండి దేవుని సన్నిధికి రండి. మీలో ఉన్న విశ్వాసము అనేది దేవునితో కలుసుకున్నప్పుడు మాత్రమే అక్కడ ఒక అద్భుతము అనేది జరుగుతుంది. రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ బయటకు వచ్చింది. ఎవరిని అంటుకోకూడదు, కానీ సాహసించి తెగించి అడుగుతూ ఉంది. తనలో తాను చెప్పుకుంటూ ఉంది, వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు. ఏమంటుందండి? వస్త్రపు చెంగు నేను ముట్టుకుంటే చాలు. When she touch the tunic of Jesus, వెంటనే the power has entered into her body. A injection ఇవ్వాలా, ఏ టాబ్లెట్ ఇవ్వాలా, ఏమీ చేయలా. చూసారా, అక్కడ ఏది కార్యం జరిగించిందండి? తనలో ఉన్న విశ్వాసము, యేసులో ఉన్న దేవుని మహిమ రెండు కలుసుకున్నాయి. Then the glory has entered, the power has entered into her body. మరి ఆ శక్తి మనలోనికి వస్తుందా? అటువంటి ప్రభావాన్ని దేవుని దగ్గర నుంచి మనం పొందుకుంటున్నామా? రెండు ఆరాధనలు అటెండ్ అవుతూ ఉన్నాం, ఏదో this are that. ఏదైనప్పటికీ కూడా మొదటి సర్వీస్ లో దేవుడు ఎంత ప్రభావవంతంగా మనం తాకుతూ ఉన్నారో, సెకండ్ సర్వీస్ లో కూడా అదే సమాన స్థాయిలో దేవుని యొక్క ఆత్మ మన మధ్య కార్యము జరిగిస్తూ ఉంది. కానీ జరిగిస్తున్న ఆ కార్యాన్ని మనము ఎంతవరకు మన జీవితాలలో మనము పొందుకుంటూ ఉన్నాము అనేది ఆలోచన. అంతేకాదు, no one can deliver out of God's hand. దేవుని చెయ్యిలో నుండి ఎవ్వరు కూడా మనల్ని విడిపించలేరు. ఎందుకంటే ఇప్పుడు దేవుడు గట్టిగా పట్టుకున్నాడు, అపవాదు చేశాడు, ఏ ఏ వదులు వదులు, వీళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు. అదే కదా మోషే శరీరం కూర్చోంటండి, అక్కడ అపవాది దూతలు వచ్చేసారట. వచ్చేస్తే నాది నాదని లాక్కోబోతుంటే అక్కడ దేవుని దూతలు మిఖాయిలు యుద్ధం చేశాడా లేదా? ఇందుకు ఎవరు గెలిచారు చివరికి? యూదా పత్రికలో చాలా చక్కగా రాస్తూ వస్తారు. చూసారా, మనకు చెందినది ఎవ్వరు కూడా టచ్ చేయలేరు. ఒకవేళ దేవుని చిత్తము కాకపోతే మనము ఎంత ప్రయత్నము చేసినప్పటికీ కూడా అది జరగనే జరగదు. జరగడం లేదు అని అంటే దాని అర్థం ఏంటో తెలుసా? This is the will of God. అది మనం అంగీకరించవలసిందే. దేవుని చేతిలోంచి నో వన్ can deliver, ఎవ్వరు కూడా విడిపించలేరని మన దేవుని చేతుల్లో నుంచి. అందుకని మనకి ఫస్ట్ కన్ఫర్మేషన్ కావాలి, are my thoughts are in the hand of God. నా ఆలోచనలు దేవుని చేతుల్లో ఉన్నాయా? నేను నా దేవుని చేతుల్లో ఉన్నానా? ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతూ ఉంటాయండి. అందుకని ఎందుకంటే our God is sovereign power and judgement. మన దేవుడు సార్వభౌమాధికారి అయిన శక్తిమంతుడైన దేవుడు. ఆయన తీర్పు నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. దేవుని తీర్పును ఎవ్వరు కూడా అడ్డుకోలేరు. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చూసినట్లయితే, there is no one who can deliver out of my hand. దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుంచి విడిపించువాడెవ్వడును కూడా లేడు. ద్వితీయోపదేశకాండ ముప్పై రెండు ముప్పై తొమ్మిదిలో చాలా చక్కగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారండి. నా చేతిలో నుంచి ఎవ్వరు విడిపించలేరు. అయితే ఇక్కడ మనందరము ఆలోచించుకోవాల్సింది, నేను నా దేవుని చేతిలో ఉన్నానా లేదా, నా ఆలోచనలు దేవుని ఆధీనములో ఉన్నాయా లేదా. ఇవన్నీ ఎప్పుడైతే మనం ఆలోచన చేసుకుంటామో, there we can feel the presence of the Lord so much.
అక్కడ మనము దేవుని యొక్క సన్నిధిని ఎంతో మనం వ్యక్తిగతంగా పొందుకోగలుగుతాం. అందుకని మనము దేవుని చేతుల్లో ఉన్నప్పుడు అండి ఎవ్వరూ కూడా మనం లాగలేరు బయటికి. దేవుని ఆరాధన అనేది దేవునికి చాలా ఇష్టమైనది. దీన్ని ఎవ్వరూ దొంగిలించడానికి దేవుడు ఇష్టపడాడు. కాబట్టి మనము కూడా అటువంటి సాహసించే పని మనము చేయవద్దు. మన దేవునిని ఆరాధన చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా మన ప్రభువుని ఆరాధన చేయవలసిందే. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు అంటూ ఉన్నారు, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం చూస్తే ఐగుప్తీయుల రాజుగారు ఫరో గారు కనపడుతూ ఉంటారు. ఆ ఫరో గారు అన్నారు కదా, అసలు నేనే దేవుణ్ణి, అసలు నన్ను మించి మీరు ఏదైనా చేయగలరా? అసలు అక్కడ కూడా దేవుడు రాజరిక వ్యవస్థను ఎంత గౌరవించారో ఆలోచించండి. నేనే దేవుణ్ణి, ఆఫ్టర్ నువ్వెవరివి అని చెప్పి ఐగుప్తు దేశానికి రాజుగా ఉన్న ఫరోను ఎగెనిస్ట్గా వెళ్ళలా. అక్కడ కూడా రాజరికాన్ని గౌరవించారు. వెళ్ళండి, రాజు అనుమతి తీసుకోండి, because you all are under the hand of this worldly king. ఈ లోకంలో ఉన్న రాజు చేతి కింద, అధికారం కింద మీరు ఉన్నారు కాబట్టి మనం మర్యాద చొప్పున వెళ్ళాలి, వాళ్ళ అనుమతితోనే మనం కొనసాగాలి. ఎంత మర్యాదస్తుడండి ఆయన, ఎంత గొప్పవాడు, ఎంత ఆలోచనకర్త. నేను కదా ఈ రాజులను అపాయింట్ చేసిన చేయొచ్చు, కానీ he never నెవర్డ్. మనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనకి ఇస్తున్నారు. కానీ మనము దేవునికి ఇవ్వాల్సిన గౌరవాన్ని దేవునికి ఇస్తూ ఉన్నామా? దేవుని మనసుకి ఇవ్వాల్సిన గౌరవాన్ని దేవునికి ఇస్తూ ఉన్నామా? ఆలోచించండి. అందుకనే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు, నా చేతుల్లో నుంచి ఎవ్వరు కూడా మిమ్మల్ని అపహరించలేరు. సో దేవుడు పని చేయగా ఎవ్వరు కూడా ఆపలేరండి. ఆనాడు ఫరో సైన్యం అంతా కూడా మరలా వెంబడించింది దేవుని సైన్యాన్ని. ఇప్పుడు దేవుడు ఊరుకుంటాడా? ఇప్పుడు దాకా మీకు అవకాశం ఇచ్చాను కదా, మళ్ళీ మీరు అవకాశం ఇచ్చినంత మీరు ఒప్పుకున్నారు కదా, ఒప్పుకున్న నా ప్రజలు విడిపించారు కదా, మరలా ఎందుకు మీరు వెనకబడి వస్తున్నారు? ఇప్పుడు నేను ఊరుకుంటానా అని వాళ్ళకి వాళ్ళకి మధ్యలో అడ్డంగా నిలబడిపోయారు. అందుకని ఒక జనాంగమేమో తప్పించుకున్నారు, ఆరు నేల గుండా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. మరొక జనాంగమేమో కొట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఇట్లాగే ఒక భక్తుడు అన్నారట, అసలు మీరు అనుకుంటున్నారా ఎర్ర సముద్రం రెండు పాయలుగా మార్చబడిందని అనుకుంటున్నారా మీరు? నేనైతే అనుకోవట్లా. అసలు జస్ట్ వాళ్ళ మోకాళ్ళ లోతు నీళ్లే ఉన్నాయి, అందుకే నడుచుకుంటూ వెళ్ళిపోయారు ఇస్రాయేల్ అని చెప్పేసి ఎద్దేవా చేస్తూ ఉన్నారట ఇశ్రాయేల్ని. అప్పుడు సండే స్కూల్ పుడతాడు అన్నాడంటే లేచి, అబ్బా మా దేవుడు ఎంత గొప్ప దేవుడండి, ఐగుప్తు సైన్యాన్ని మోకాళ్ళ లోతు నీళ్ళలో పెట్టి చంపేశాడు. ఎంత గొప్పోడండి, మోకాళ్ళ లోతు నీళ్ళలో మునిగి చనిపోయారు, చంపేశాడు మా దేవుడు. అర్థమైందా అండి? అట్లా ఉంటే ఒక్కొక్కసారి మనకి ఏదో తెలుసు, ఏదేదో మాట్లాడేద్దాం అనుకుంటారు. చరిత్ర చెప్పే సాక్ష్యం అండి. ఎందుకంటే చరిత్రలో ప్రతి ఒక్కటి కూడా లిఖించబడి ఉన్నది. ఆరిన నేల నడిచి వెళ్ళిపోయారు, అదే నేలలో కొట్టుకొని వెళ్ళిపోయారు, రథాలు సైతము కూడా కొట్టుకొని వెళ్ళిపోయాయి.
ఎందుకంటే మన దేవుని చేతుల్లో నుంచి ఎవ్వరు కూడా మనం తప్పించలేరు. కాబట్టి మనందరం కూడా కావలసిన కన్ఫర్మేషన్ ఏంటంటే, am I in the hand of God? నేను నా దేవుని హస్తములో ఉన్నాను. ప్రభు ఏమన్నారండి? నిన్ను నా అరచేతుల మీద రాసుకున్నాను, చెక్కుకున్నాను, ప్రింట్ చేశాను, ముద్రించాను. అరచేయి ఎంత దూరం ఉంది చూసుకోండి ఒక్కసారి. మా అది కొద్ది పొడవైతే అంత దూరం వెళ్తుంది. నాలాంటి కాస్తంత హైట్ బాగా ఉన్న వాళ్ళకి దగ్గరే ఉంటుంది కదా, ఇక్కడ ఉంది. వెంటనే మన దేవుడు ఏమంటున్నారు? ఇటు ఓపెన్ చేసిన వెంటనే నిర్మల కనపడిపోతున్నాను, అవునా కదా? అంటే మనందరం కూడా దేవుని హస్తాలలో లిఖించబడి ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. మరి మీ పేరుందా మీ దేవుని హస్తం మీద? మీరు మీ దేవుడు చూసుకోండి, నాకెందుకు మళ్ళీ. ఏదేమైనప్పటికీ మంద మనమే తేల్చుకోవాలి, నేను నా దేవుని హస్తంలో ఉన్నానా లేదా, నా పేరు ఉందా లేదా. అది కూడా యెషయానే మాట్లాడతారు. అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, నిన్ను నా ముద్రయుంగరముగా చేసి ఉన్నాను. జెకర్యా మాట్లాడతారు. ముద్రయుంగరం ఎస్తేరు కాలంలో రాజైన అర్తహషస్త ముద్రించారు చూసారా, ఆ ముద్రయుంగరం. అంటే ఇప్పుడు ఇశ్రాయేలు దేవుని ప్రజలు మనందరినీ కూడా దేవుడు ముద్రయుంగరముగా చేసి ఉన్నారు. కాబట్టి మనమండి ఇక మన ఎవ్వరు కూడా మనల్ని అటాక్ చేయలేరు. అంతే, అంత భరోసా మనకి కావాలి. అంతేకాదు, God's work can not be reversed. దేవుడు చేయునది చేసినది ఎవ్వరు కూడా త్రిప్పివేయలేరు. ఇంకొక మాటలో చెప్తే, దేవుడు ఒక పని చేశారు, ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించారు. దీనికి విభిన్నముగా మరొకటి చేద్దామని ఎవరు ప్రయత్నం చేసినప్పటికీ కూడా బాబేలు గోపురం దగ్గర ఎవరైతే నిలబడి ప్రయాణాన్ని ప్రారంభించారో ఇక్కడే ఉందాం అనుకున్న దేవుడు ఏం చేశాడు? తారుమారు చేసి చెదరగొట్టేశాడు. ఎందుకని? అది దేవుడు అనుమతించలా, దేవుడు అనుకొనలా. అనుకొననిది మనం అనుకుంటే చల్లా చెదరైపోతుంది. అదే దేవుడు అనుకున్నది మనం అనుకున్నాం అనుకోండి, అబ్బో చాలా రిలాక్స్డ్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందుకని God's work cannot be reversed. ఈ సృష్టికి వ్యతిరేకంగా మరి అట్టయితే ఈ వరదలు ఏంటండి, మునిగిపోవడాలేంటి, గోల ఏంటండి అని అంటే, this is you know permitted by God only. అది దేవుని చేత మాత్రమే అది అనుమతించబడింది. అందుకని యోబు నలభై రెండవ అధ్యాయము రెండవ వచనంలో ఉంది కదా, no purpose of yours can be thwarted. అంటే అక్కడ అంటున్నారు కదా, నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము కానేరదు. దేవుడు మీ పట్ల, నా పట్ల, మన సంఘం పట్ల ఒకటి అనుకున్నారు ఆ ఉద్దేశం, దానికి వ్యతిరేకముగా ఎవరు ప్రయత్నం చేసినప్పటికీ కూడా దాని ఆటలు మన దేవుడు కొనసాగనీయడు. కాబట్టి దేవుని చిత్తం మాత్రమే మనందరి జీవితాలలో, మన కుటుంబాల్లో, మన సంఘ పరిధిలో మన దేవుడు జరిగిస్తారు. అది మనం సంపూర్తిగా విశ్వసిద్దాం. అందుకనే God's work cannot be reversed. ఎంతమంది అధికారులు వచ్చినప్పటికీ అది దేవుని చిత్తమైనప్పుడు దానిని ఎవరు కూడా ఏమీ చేయలేరు, తీసివేయలేరు. కాబట్టి జస్ట్ బిలీవ్ ఇన్ గాడ్.
అది దేవుని యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే అక్కడ దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మనము చూడగలుగుతాం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, if God is for us who can be against us. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? మీకు విరోధులు ఉన్నారు, ఒకసారి పక్కన చూసుకోండి. మీ పక్కన కూర్చుని మీ ఫ్రెండ్స్ అయినా మీకు విరోధులా? ఒకవేళ విరోధులు కూర్చుంటే, మిమ్మల్ని ద్వేషించేవారు కూర్చుంటే పరిస్థితి ఏంటో, మీకు కోపం తెప్పించేవారు మీ పక్కన కూర్చుంటే పరిస్థితి ఏంటో, మాకు యువతలు తిప్పుకుని కూర్చున్నది కుర్చీ పక్కకు లాక్కుని మరీ కూర్చుంటాం. No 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 no. ఎందుకంటే మన దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనము ఎక్కడైతే ఉంటామో అక్కడ అందరూ కూడా మనకు స్నేహితులే, ఎవరు కూడా మనకు విరోధులు లేరు. అదే కదా ఉదాహరణకి ఎస్తేరు స్టోరీలోకి వెళ్ళి చూసినట్లయితే హామాను దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులందరికీ వ్యతిరేకంగా నిలబడ్డాడు. జరిగిన ప్రతిదీ పింటు పిన్నింటికి వెళ్ళి తన భార్యామణికి చెప్తూ ఉన్నాడు. ఇక భార్యామణి ఒక మాట అంటుంది, ఏమయ్యో నీకు విషయం తెలుసా, నీవు ఎదుర్కొనేది ఒకవేళ ఇశ్రాయేలీయులనైతే నీకు విజయం లేదు. ఎందుకంటే వాళ్ళ దేవుడు ఎవరికి కూడా తన ప్రజలకు తప్ప ఎవరికి విజయాన్ని అనుగ్రహించడు. జాగ్రత్త. హెచ్చరిక జారీ చేసేసింది. మొట్టమొదటి హెచ్చరిక ఇంటిలో నుండే వచ్చింది. అయినప్పటికీ బుద్ధి కలిగిందా హామానికి? వెళ్ళి మొద్దుకే కాళ్ళు పట్టుకున్నాడు, అయ్యా నన్ను క్షమించని? లేదు. ఎందుకంటే నాశనము రా రమ్మని ఆహ్వానిస్తూ ఉంటే మనకు ఎలా బుద్ధి కలుగుతుందండి? ఎలా ఆలోచన కలుగుతుంది? ఇంకా గుంటలోనికే వెళ్ళిపోతాం. అదే ఇక్కడ మనకి కనపడుతుంది. దేవుడు తన ప్రజలను రక్షించగా ఎవ్వరు కూడా దానికి వ్యతిరేకంగా నిలబడలేరు. కాబట్టి ముగింపులోకి వస్తున్నాను. మనం మన జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని చేతుల్లో ఉన్న మనల్ని ఎవ్వరు కూడా వేరు చేయలేరని, ఆయన నిత్యుడైన దేవుడు, అన్చేంజింగ్ గాడ్ అని చెప్పేసి గుర్తు చేసుకుంటూ ఈ యొక్క భాగంలో టెక్స్ట్లో మనం చూసినట్లయితే హెబ్రీ పదానికి వాడబడిన మాటలకు అర్థం చూస్తే దేవుడు అంటూ ఉన్నారు కదా, నేను ఉన్నవాడను అంటే తన యొక్క నిత్యత్వాన్ని, స్వాతంత్రాన్ని చూపిస్తూ ఉంది. అంతేకాదు, I'm the deliverer of the of these people, నేను వీరందరికీ కూడా విమోచన కలిగించే దేవుడను, రక్షించే దేవుడను, విడిపించే దేవుడను, తప్పించే దేవుడను. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా నా నా జీవితంలో నా దేవుని యొక్క హస్తము అనేది బలముగానే ఉంటుంది. నా పరిస్థితి ఎంత బలముగా ఉన్నప్పటికీ కూడా ఆ బలానికి మించిన బలము కలిగిన దేవుణ్ణి నేను సేవిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఆ యొక్క సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చాలండి, ఎటువంటి స్థితిలోనైనప్పటికీ కూడా విజయము అనేది మనకే వారిస్తుంది. అపవాది అలాగే చిన్న చిన్న మాటలతో, చిన్న చిన్న అక్షరాలతో మన విశ్వాసాన్ని తగ్గించడానికి చూస్తాడు. ఆల్రెడీ నీకు టేస్ట్ చూపించాను కదా నీ లైఫ్లో ఫెయిల్యూర్ని, ఇక ఫెయిల్యూరర్వే నువ్వు అని క్లెయిమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వస్తే, ఏ who are you, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఒక పక్కన కళ్ళమట నీళ్లు తిరిగిపోతూ ఉన్నప్పటికీ, మాట్లాడుతూ ఉన్నప్పటికీ, తన హృదయంలో విశ్వాసము ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఎక్కడో ఒక చోట అది కనపడుతూనే వస్తూ ఉంటుంది యవనస్తులకి. కానీ వీటన్నిట్ల గుండా దేవుడు మీ పక్షాన ఉంటే మీకు విరోధి ఎవడు? మీరు దేవుని హస్తాల్లో ఉంటే మిమ్మల్ని లాగివేయగలిగిన వారెవరండి? ఆలోచన చేసుకోండి. No one no one can thwart us. ఎందుకంటే దేవుని హస్తాలలో నుంచి పెక్కళించగలిగిన వారు ఎవరు? అయితే మనకు ఒక కన్ఫర్మేషన్ ఉండాలి, నేను దేవుని బలమైన బాహువుల కింద ఉన్నాను. పక్షిరాజు తన పిల్లని ఎలా మోస్తుందో అట్టి రీతిగా నా దేవుడు బలవంతుడైన దేవుడు, నా నన్ను నన్నుగా మోస్తూ ఉన్న నా దేవుడు కాబట్టి నన్ను ఎవరు ఎవరు కూడా ఈ లోకములో ఓడించలేరు అనే విజయంతో విశ్వాసముతో మనం నిలబడినప్పుడండి విజయము అనేది మనదే అవుతుంది. ప్రార్థన చేసుకుందాం.
చిరునామా Ramson Sneha Avenue apartment, flat number five one three, Kunchanapalli, Guntur district. మా phone numbers nine double four one three zero eight one five six మరియు six three double zero five zero two eight nine eight.